ఈ వీడియో అంత ఇంట్రెస్టింగ్ గా ఉండకపోవచ్చు, ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా తన కళ కోసం, కనుమరుగవుతున్న కళ కోసం ఆస్తిని, తన జీవితాన్ని పణంగా పెట్టిన ఒక వ్యక్తి కాదు కాబట్టి. ఈయన పేరు G.v naryan Garu. Shri Radhakrishna సంగీత నృత్య కళాక్షేత్ర స్థాపకులు. ఈయన ధవళేశ్వరంలో 1000 మంది పైగా స్టూడెంట్స్ కి ఫ్రీగా కూచిపూడి, భరతనాట్యం, వీణ, వైలన్ నేర్పించారు. 125 స్టూడెంట్స్ 12 గంటల 23 నిమిషాలు ఏకదాటిగా హనుమాన్ చాలీసా కూచిపూడి స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా సొంతం చేసుకున్నారు. తన సొంత ఖర్చుతో సంపూర్ణ భారత యాత్ర 63 రోజుల్లో తన విద్యార్థులతో 22 రాష్ట్రాలు తిరిగి నృత్య ప్రదర్శన ఇచ్చారు. బదులుగా ఈయనకి వచ్చేది ఏం లేదు, చప్పట్లు శాలువాలు తప్ప. నిజానికి ఆ చప్పట్లే వీళ్ళకి కోట్ల ఆస్తి. పూర్వం రాజుల ఆస్థానాల్లో ఇలాంటి పండితులకి ఆకాశాన్నంటే గౌరవ మర్యాదలు ఉండేవి. కానీ ప్రస్తుతం ఇలాంటి వాళ్ళకి తగిన గౌరవం దొరకట్లేదు. సనాతన ధర్మం, కళలంటే ఇష్టం ఉన్న వాళ్ళు శ్రీ రాధాకృష్ణ సంగీత నృత్య కళాక్షేత్ర వాళ్ళు నిర్వహిస్తున్న కళా సమ్మేళన్ International Music and Dance Fest కి వెళ్ళడం మర్చిపోకండి. రాజమండ్రిలో జూన్ 12, 13, 14, 15వ తారీఖున ఆనం కళా కేంద్రంలో కళా సమ్మేళన్ జరుగుతుంది. చీఫ్ గెస్ట్ గా ఛత్తీస్గఢ్ అసెంబ్లీ స్పీకర్, పలువురు ప్రముఖులు వస్తున్నారు. కళని ఇష్టపడే వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయడం మర్చిపోకండి.